హలో అందరికీ, welcome to Ashupuppy vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడైనా మా డాడీ చేపలు పట్టడం, తీసుకురావడం, ఆ వీడియోనే చూసారు కదా. చేపలు పట్టే వాళ్ళ కష్టాలు ఏంటో మీకు కూడా చూపిస్తే రండి. ఈరోజు మన వీడియో అయితే అదే. సో చూసారు కదా, ఇదంతా ఒలా. ఇది వచ్చేసి సన్నగా ఉంటుంది చూడండి. ఇది ఒలా. ఇట్లా మొత్తం ఈ 3 డేస్ వానకి చూడండి ఒల మొత్తం ఎట్లా చుట్టుకుపోయిందో మొత్తము. ఇదంతా తీయాలి. ఇదంతా తీయడం వీళ్ళకి ఒక టాస్క్ అనమాట. అది చేపలు పట్టడం, తినడము అక్కడి వరకే అనుకుంటారు. అంటే ఎంత ఈజీయో కదా అది, వలలు వేయడము, చేపలు పట్టడం అని చాలా వరకు తెలుసు అలా అనుకుంటారు. కానీ దాని వెనుక కూడా చేపలు పట్టే వాళ్ళ కష్టం ఉంటుంది అని చాలామంది గుర్తించరు. చూడండి, సన్నగా ఉంటుంది ఓలా అనేది. ఇది మొత్తం చుట్టుకొని ఇట్లా ఉంటే దాన్ని మంచిగా క్లియర్ చేయాలి. దాంట్లో ఏమైనా చెత్త గిట్లా ఉంటే అవంతా తీయాలి. తీసి మళ్ళీ ఇట్లా కవర్లో పెట్టాలి. దీన్ని మా తాతయ్య మా డాడీకి హెల్ప్ చేస్తున్నాడు. ప్రస్తుతానికైతే మా తాతయ్య చేపలు పట్టట్లేదు. అప్పట్లో మా తాతయ్య కూడా పట్టేవాడు. మా ఇంట్లో తాతల నుంచి వస్తుంది ఇట్లా చేపలు పట్టడం. మా తాతయ్య వాళ్ళ డాడీ, మా తాతయ్య, మా డాడీ, తర్వాత మేము ఇద్దరం ఆడపిల్లలమే. సో ఇంకా తర్వాత చూడాలి. చూడండి, ఇట్లా మొత్తం చుట్టుకుపోయింది. 3 days full heavy rains మా దగ్గర అయితే. ఎంత వాన అంటే అంత వానకి మొత్తం చుట్టుకుపోయింది. ఇదేంటో తెలుసా? గ్యాస్ నూనె. అంటే దాంట్లో వాడరు, జస్ట్ మీకు చూపిస్తున్నాను వాటర్ కాబెట్టడానికి. చూడండి, ఇట్లా మొత్తం చిన్న చిన్నగా చుట్టుకుపోయింది ఒల మొత్తము. దీన్ని ఇప్పుడు ఒక గంట అవుతుంది మా డాడీ తీయడం బట్టి, కానీ అది ఇంకా సగమే అయింది ఒల తీయడం అయితే. 3 ఒలలు వేస్తారు. ఈ వైట్ కలర్ ఉన్న బెండు ఎందుకంటే మనం ఒల వేస్తాం కదా, అది మొత్తం కిందికి మునగకుండా పైకి తేలడం కోసం అట్లా అక్కడక్కడ కడతారు. తను మా డాడీ అక్కడ ఉన్నాడు చూడండి, ఎంత కష్టపడుతున్నాడో. సో ఇలా ఉంటాయి, చాలా మందికి తెలీదు దీని వెనకాల. చాలా మందికి ఇసురు ఓలా అనేది తెలుసు. అది ఎట్లా అంటే మన వీడియోస్లో చూపిస్తారు కదా, ఇట్లా ఇసిరి వేస్తారు ఓలా అట్లనే అనుకుంటారు. కానీ అది చాలా మంది ఎట్లా అంటే ఎప్పుడన్నా ఒక్కసారి మంత్లీ వన్స్ అట్లా వానలు ఎక్కువ పడినప్పుడే వేస్తారు. కానీ మా డాడీ వాళ్ళది ఎట్లా అంటే ఎవ్రీడే వేస్తారు ఓలా. ఎవ్రీడే ఈవినింగ్ ఒక 5 to అంటే 4:30-5 మధ్యలో వాళ్ళకి టైం ఉంటుంది. ఆ టైం వరకు చెరువులో ఓల వేసేయాలి. దీన్ని, ఈ ఓలని కచ్చోల అంటారు. మీకు తెలుసో లేదో తెలియదు. ఈ ఓల పేరు అయితే కచ్చోల. ఈ ఓల వేస్తారు చెరువులో 4 to 5, evening 4 to 5కి అట్లా వేసి మళ్ళీ మార్నింగ్ 9 to 10 లోపు టైమింగ్స్ లోపే ఎత్తుకోవాలి. ఆ ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు ఏవైతే చేపలు పడతాయో అవే మన చేపలు. అంతకుమించి మనం ఎక్కువ ఏం తీసుకోవద్దు. ఇదైతే మా మినీ గార్డెన్ అని చెప్పొచ్చు. మా నాని వాళ్ళ ఇంటి పక్కకు ఉంటాయి ఇవన్నీ చిన్న చిన్న చెట్లు అట్లా పెంచుకున్నారు. ఇది మొత్తం అడవిలాగానే ఉంటుంది మా ఇంటి సైడ్ అయితే. అది గుట్ట, అటు నుంచి స్టెప్స్ ఉంటాయి, అటు నుంచి పైకి ఎక్కొచ్చు. ఇది మా ఇంటి సరౌండింగ్స్ చూడండి. అట్లా తీయాలి, అట్లా తీసి మరీ చేయాలి. మళ్ళీ పాప అయితే కిందకి వచ్చింది చూడండి ఎట్లా వెళ్తుందో చూసారా. ఇది ఓలా. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక గంట అయింది. మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చిన, అంటే ఎంతో దూరం కాదు, పక్కకే. తిను మా నాని ఉప్మా వేస్తుంది. ఈరోజు మండే కదా, తినదు. సో నాకు వేడి వేడి చాయ్ ఇంకా ఉప్మా వేసుకొస్తుంది. ఉప్మాలో కాంబినేషన్ ఏం తింటారు మీరు? నేనైతే పచ్చడ, మామిడికాయ పచ్చడ the best combination అని చెప్పొచ్చు ఉప్మాకి ఇంకా మామిడికాయ పచ్చడికి. మీకు కూడా అంతేనా? మార్నింగ్ కదా కొంచెమే తినాలి అని అట్లా వేడి వేడిగా. సో ఇదైతే ఇంకో ఓలా అండి. అంటే మొత్తం 3 ఓలలు వేస్తారు చెరువులో. చెరువులో ఒక 70-75 మెంబర్స్ దాకా ఉంటారు ఆ చెరువులో. వీళ్ళందరూ ఒక 3 అట్లా మూడు మూడు ఓలలు వేస్తారు. చూడండి ఈ ఓలా. ఈ ఓలని జాగ్రత్తగా చిక్కు లేకుండా తీసి, చెత్త లేకుండా తీసి కవర్లో పెట్టుకొని మళ్ళీ చెరువులో వేయాలి. ఎందుకంటే మళ్ళీ చేపలు పడేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇది అక్కడక్కడ తెగింది కూడా ఈ ఓలని మళ్ళీ జాగ్రత్తగా కుట్టాలి. ఎంత కష్టం ఉంటుందండి చేపలు పట్టే వాళ్ళ వెనకాల, చేపలు పట్టే వాళ్ళ వెనకాల. తిను మా డాడీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 2 గంటలు అట్లా అవుతుంది, అయినా వస్తలేదు. కానీ ఏం చేస్తాం, చేపలు పట్టే వాళ్ళకి ఇదే వృత్తి కదా. సో కనిపిస్తుందా మీకు? సన్నగా ఉంటుంది వల, చాలా జాగ్రత్తగా చేయాలి. సరే, చేపలు పట్టే వాళ్ళ వెనుక ఇంత కష్టం ఉంటుంది. చాలా ఈజీ అనుకుంటారు చాలామంది, కానీ చాలా కష్టం అని ఇప్పుడే తెలుసుకుంటారు నా వీడియో బట్టి. ఇదైతే మా మినీ గార్డెన్. నా వీడియో నచ్చితే నాకు like, share, comment, subscribe to my channel.